Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము ఏప్రిల్ నెల ఇరవై ఐదవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో ఇలా వ్రాయబడి ఉంది: నీవిక నేమాత్రము కన్నీళ్లు విడువవు, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో ఈ రోజున నెరవేరునుగాక. ఆమెన్. ప్లీజ్ సబ్స్క్రైబ్ పరలోక తండ్రి ప్రత్యక్షత మినిస్ట్రీ అని యూట్యూబ్ ఛానల్ మరియు Nuthana Yerusalem Ministry అనే యూట్యూబ్ ఛానల్ను, అలాగే ప్రేమధార అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మీ ప్రార్థన అవసరం ద్వారా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. అనేక మందికి ఈ వాక్యములను పంపించండి. మీరు దేవుని పరిచర్య చేయండి. ఆమెన్.